రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 22వ తేదీ 8వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. జెర్సీ పేరు, బ్లాక్ పేరు ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇప్పటిలో రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? 85,000 ఫ్రెండ్స్. మరి 85,000గా దూడలపై రేట్ చెప్తున్నారు. గిల్లలు బాగోతాయా? పోతున్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఆరేకల్ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ వస్తుంది.
చెప్పురా, నంబర్ తెలుసా?
63.
63.
00.
00.
87.
87.
98.
98.
86.
లాస్ట్ 86. ఈ దూడలతో ఇవేం చెప్పినారు?
50.
55? 55,000 ప్రైస్. మరి 55,000గా దూడలపై రేట్ చెప్తున్నారు. పలపలేనా? రెండు పలపలే కదా? రైట్. ముర్రలతో ఉన్నటువంటి కాడి. చెప్పారు. ఏనా పళ్ళు ఉన్నాయా? కాడి కలిపినాయా? రేట్ ఏం చెప్పారు? 1.10, 1,10,000, 1,10,000గా రేట్ చెప్తున్నారు. బాపోతున్నాయా? భరోసా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 8367240802, లాస్ట్ 02. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇది ఒకటే ఉంది. ఇది ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళు కలిపింది. రేట్ ఏం చెప్పారు? 65,000 ప్రైస్. మరి 65,000గా చెప్తున్నారు. దేశీయ పేరు, ఒకటే ఉందట. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తాయి ఇది? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 96 42 17 90, లాస్ట్ 86. రైట్. అదే మరి, ఏ అంత డల్ అయిపోయింది? సంత కాదులే అన్నట్టు. ఈ వారం మన ఆదోని సంత ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది. వారిని అసలుకే సమ్మే లేదు ఇక్కడ. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు? 1.10, 1,10,000 ప్రైస్. మరి కాడిపై రేట్ వచ్చేసి 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? బినిగర్ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు. బాబోతున్నాయి గిల్లలు సేద్యానికి అయితే. వ్యాపారమా, రైతులా మీరు? రైతులే. నెంబర్ చెప్పండి.
79.
79 89 01 94 74.
ఈ విధంగా ఉంది. ఎద్దు అయితే బాగుంది కానీ ఫ్రెండ్స్, మరి ఆల్రెడీ ఇది సేల్ అయిపోయింది, కట్టేసి వెళ్ళారు బండికి. వ్యాపారస్తులు కొన్నారనుకుంటా. మనకు రెండు కూడా చూస్తున్నారు, కిలా కాటు ముర్రలతో ఉన్నటువంటి కాడి. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ? 95,000 ప్లస్ మరి 95,000కి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. బాబోతున్నాయా భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు? అగసనూరు వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 63059055, లాస్ట్ 42. రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా రెండు కూడా. ఏమప్పా శివ, ఆరామున్నావు? ఎదురు పట్టుకొచ్చింటే ఒకటే. ఎయ్, మీవేనా పెద్దనా ఇవే? మీవేనా? కాడి ఒకటి సింగిల్, రెండు జతనా ఇవి? అవేనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? 95,000 ప్రైస్ మరి 95,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏది నాలుగు పళ్ళు, ఏది ఆరు పళ్ళునా? ఎడం పక్క ఆరు పళ్ళు, కుడి పక్క నాలుగు పళ్ళు. బాబోతున్నాయి గెలలు? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రాళ్ళదొడ్డి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 90, సారీ ఫ్రెండ్స్, మరి 80 96 15 32 09. ఒకటి ఏం చెప్పారు రేట్ ఇది? 58,000, 58గా సింగిల్ అయితే రేట్ చెప్తున్నారు. ఇది గిలానికి ఏ పక్క వస్తుంది?
గెలం కట్నంగా చెప్తాం.
అదే యా పక్క వస్తుందినా?
రైట్ సైడ్ వస్తుంది.
కుడి పక్క వస్తుంది. ఫస్ట్ కాంటాక్ట్ చేసి. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. అవునా, ఏనా పళ్ళు ఉన్నాయా, దూడలు ఇవా? ఫ్రెండ్స్, మరి కుడి పక్క కానీ రెండు పళ్ళలో, ఎడం పక్క పాల పళ్ళనే ఉందట. ఏం చెప్పిండారు రేటు? 1,10,000, 1,10,000 చెప్తున్నారు. సాగినాయి అంటారా? ఎద్దుల బండి, గుంటుకులు పోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా? బైలుప్పుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారస్తులా? ఈ జత ఆ జత రెండు మీవేనా ఇవి? కిలారు మీవేనా? అవేనా పళ్ళు ఉన్నాయా? రెండు పాల పళ్ళనే ఉన్నాయి. సాగినాయా ఇవి? రేట్ ఏం చెప్పారు? 90,000 ప్రైస్ మరి 90,000గా చెప్తున్నారు. 9177 288 186. రైట్ ఫ్రెండ్స్, మరి కిలారి పేరు, పాల పళ్ళు ఉన్నాయట. ఒంగోలు కాటు, ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పాల పళ్ళు ఉన్నాయట.
ఏం బేరాలు లేవు, ఊకే కూర్చున్నాము, రైతు మిత్రులకు ముఖ్య గమనిక అని చెప్తున్నారు. మరి రైతు కొనేవాళ్ళు లేరు. వ్యాపారం అయితే వాళ్ళదే ఐదు గుణ ఐదు అని చెప్పారు. ఫ్రెండ్స్, మరి సజావుగా కిలారి సేద్యపు ఎద్దుల బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది ప్రస్తుతం. చూద్దాము. ఫ్రెండ్స్, మరి లో బేరము గుట్టుగా నడుస్తుంది, ఎవరికి బయటకు చెప్పట్లేదట. మనుషులు దండిగా ఉన్నారు కానీ మనుషులు తగ్గట్టు ఎద్దులే లేవు ఇక్కడ. రైట్.